రెన్ కన్వెన్షన్ కూల్చివేత కారణంగా తుమ్మిడికుంట హిస్టరీ బయటకు వచ్చింది అదొక మంచినీటి సరస్సు అని కోట్ల మందికి ఇప్పుడే తెలిసింది దాని తర్వాత అందరూ మాట్లాడుకుంటున్న చెరువు అమీన్పూర్ చెరువు మరి దాని పరిస్థితి ఏంటి అక్కడ కబ్జాగాళ్ల ప్రతాపాలు ఏ స్థాయిలో ఉన్నాయి వాళ్ళ మీద హైదరా నజర్ పడ్డట్టేనా జీవ వైవిధ్యానికి సరైన చిరునామా అమీన్పూర్ చెరువు రకరకాల పక్షులు జంతువులకు నిలయమిది ఏకంగా మూడు వందల యాభై ఎకరాల్లో విస్తరించిన అమీన్పూర్ చెరువు పెద్ద చెరువు కొత్త చెరువు కొమ్ము చెరువు అనే మూడు చెరువుల గొలుసుకట్టు ఇంత పెద్ద చెరువును గబ్జగాళ్ళు వదిలిపెడతారా ప్రస్తుతం మనం అమీన్పూర్ చెరువు దగ్గర ఉన్నాము అమీన్పూర్ చెరువు అనగానే ఇక్కడ ఉన్నటువంటి రకరకాల పక్షులు గుర్తు వస్తాయి అంతేకాకుండా చేపలు కూడా వివిధ రకాల చేపలు కూడా ఉంటాయి అంటే ఇంత అద్భుతమైనటువంటి ఈ అమీన్పూర్కి చెరువుకి సంబంధించి ఆ జీవన వైవిధ్యానికి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉన్నటువంటి ఈ చెరువు ప్రస్తుతం కబ్జాకూరల చేతుల్లోకి వెళ్ళిపోతూ ఉంది అయితే మనం చూస్తున్నాం కొంత దూరం మేర అక్కడ ఉన్నటువంటి ఏవైతే బిల్డింగ్స్ ఉన్నాయో అవంతా కూడా ఎఫ్టిఎల్ పరిధిలోకి ఉన్నటువంటి బిల్డింగ్స్ని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అంటే ఎఫ్టిఎల్లోకి సైతం కూడా చొచ్చుకు వచ్చి బిల్డింగ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది బఫర్ జోన్లో ఉన్నటువంటి వాటిని సైతం కూడా వాళ్ళు కబ్జాకూరలు దాన్ని కబ్జా చేసేసి పూర్తి స్థాయిలో బిల్డింగ్ల నిర్మాణాలను కట్టడం జరిగింది అమీన్పూర్ చెరువులో వందకు పైగా ఎకరాలు కబ్జాకు గురైనట్టుగా గుర్తించింది హైడ్రా పెద్ద చెరువు నుంచి తూముల ద్వారా వచ్చే నీటిని సైతం కబ్జాదారులు మూసేశారు కొత్త చెరువునైతే దాదాపు ఆనవాళ్లు లేకుండా చేసేశారు ఈ మధ్య పెద్ద చెరువుకు సంబంధించిన అలుగు తూములు మూసేయడంతో వర్షం వచ్చినప్పుడు ఇళ్లలోకి నీరు చేరి ఇబ్బంది పడుతున్నారు అమీన్పూర్ వాసులు అంత కబ్జాదారులు కబ్జాలు అవుతున్నాయి ఉన్నలేని లేని ఎఫ్టీఎల్ అన్ని కూడా బార్డర్లలో కట్టేస్తున్నారు ప్లాట్లు పర్మిషన్ ఎట్లా ఇస్తున్నారు అనేది అర్థం అవ్వట్లేదు ఆఫీసర్లు ఆ ఉన్న లీడర్ లోకల్ లీడర్లు కూడా పర్మిషన్ ఇచ్చేసి కట్టేసుకుంటారు ప్లాట్కు ఐదు లక్షలు తీసుకుంటారు కట్టేసుకుంటారు మేడం వాస్తాన్ని కూడా ఎన్ని ఎఫ్టీఎల్ని కట్టారు లాస్ట్ బిల్డింగ్ అని కూడా ఎఫ్టీఎల్ని కట్టారు ఎఫ్టిఎల్ లో చానుంది ఇది అసలు యాక్చువల్గా చెక్ ఉంది తొంభై ఇరవై ఏడు ఎకరాల పదహారు గుంటలు మేడం ఎఫ్టీఎల్ మాత్రం నాలుగు వందల యాభై ఎకరాలు ఉంటుంది వాటర్ మాత్రం ఎప్పటికీ వాటర్ అయితే వాళ్ళు ఏం చేశారు అంటే వాటర్ లేని టైంలో కొన్నారు వాళ్ళు ఎప్పుడో సమ్మర్లో ఎయిటీ వన్లో కొన్నారు ఏటీలో కొనేసి వాళ్ళు ఏం చేశారు అంటే ప్లాట్ కొనేసి అవ్వగలిపి వస్తుందని చెప్పి పదివేలు పన్నెండు వేల ప్లాట్ మేడం అప్పట్లో వాళ్ళు కొను కొనేసి వాళ్ళు తోకలు వస్తాయి చెప్పేసి అది ఏం చేస్తారు ఇప్పుడు చెరువు చేసుకుంది ప్లాట్లను చెరువు ఆకుఫా చేసుకుని వాళ్ళు రెండు వేల ఇరవై ఒకటిలో లేవు చెరువు మధ్యలో రోడ్డు లేదు ఆ తర్వాతే కబ్జాదారులు రియల్ ఎస్టేట్ వెంచర్లు కొంతమంది కలిసి చెరువు మధ్యలో రోడ్డు వేసినట్టుగా తెలుస్తోంది చెరువు మధ్యలో కూడా ఒక రోడ్ వేయడం జరిగింది దీని గురించి ఏం చెప్తారా అండి ఎఫ్టీఎల్ అనే అది ఇంత ముందు పట్టభూములో ఎనభై ఐదు ఎకరాలు పట్టభూమి ఉన్నది ఎఫ్టిఎల్ తొంభై మూడు ఎకరాల పద్దెనిమిది ఉంటారు ఎఫ్టీఎల్ ఉన్నది టోటల్గా మూడు వందల ఎనభై ఆరు ఎకరాలు మొత్తం టోటల్ అవుతుంది ఇంచుమించు అయితే ఇది ప్లాట్లు చేసింది వాస్తవమే చెరువు ఎండిపోయినారు ప్లాట్లు చేసి వాళ్ళు ప్లాట్లు కొన్నారు ఇప్పుడు వచ్చి మా ప్లాట్లు మునిగిపోయినాయి అంటే దాని బాధ్యులు అమీన్ పోర్ట్ చెరువును పరిశీలించి యాక్షన్ పార్ట్ షురు చేసిన కమిషనర్ రంగనాథ్ యాక్షన్ తప్పదనే సంకేతాలు ఇచ్చారు చెరువును కబ్జాల నుంచి కాపాడాలన్న హైడ్రా లక్ష్యం భేష్ అంటున్నారు అమీన్పూర్ వాసులు